మరొక ఇంపార్టెంట్ టాపిక్ ఇగో, ఒక్క రూపాయి విలువ, ఒకే ఒక్క రూపాయి విలువ ఎంత అంటే ఏడు వేల ఒక వంద నలభై కోట్లు. రుణమాఫీలో బీఆర్ఎస్ గ్యాంబ్లింగ్. లక్ష వరకు రైతు రుణాలు మాఫీ చేస్తానంటూ రెండు వేల పద్దెనిమిదిలో హామీ ఇచ్చి, కానీ తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మాఫీ చేయడం చేత ఆపై రుణానికి నామమాత్రంగా అమలు చేసి తొమ్మిది లక్షల మందికి అందని ఫలం. బ్యాంక్ అకౌంట్లు సరిగా లేవని మరో ఐదు లక్షల మందికి, మొత్తంగా పద్నాలుగు లక్షల మందికి రైతులకు మొండి చేయి. వివరాలు సేకరించే పనిలో రేవంత్ సర్కార్ కారు పార్టీపై అటాక్ చేసేందుకు ప్లాన్ అంటూ ఇగో ఒక్కసారి చూడండి. ఆ రోజు వీళ్ళు ఏం చెప్పారంటే రైతులకి లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పారు కదా. ఇగో రుణమాఫీ అనేది వీళ్ళు చేసిన పద్ధతి చూడు ఒక్కసారి. వీళ్ళు చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా లక్ష రూపాయలు అని చెప్పి వీళ్ళు ఇలా పెట్టుకున్నారు. ఎలా మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, బీఆర్ఎస్ మేనిఫెస్టోలో పెట్టుకొని ఫైనల్ గా వీళ్ళు చేసింది ఎంత అంటే ఈ లక్షను కాస్త ఒక్క రూపాయి తగ్గించి, ఒకే ఒక్క రూపాయి తగ్గించి harish rao చాలా గొప్పగా చెప్పిండు అసెంబ్లీలో సెషన్స్ అయ్యేటప్పుడు, ఈ ఒక్క రూపాయి చేత, ఈ ఒక్క రూపాయి వల్ల ఎంతమంది నష్టపోయారు తెలుసా? తొమ్మిది లక్షల మందికి, తొమ్మిది లక్షల మందికి రుణమాఫీ జరగలే. ఒకే ఒక్క రూపాయి కనుక యాడ్ చేసి ఉంటే, అది వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఆనాడు తెలుసు, ఆ రూపాయి ఇయ్యకపోతే ఎంత మిగులుతుందో ఆలోచించి లక్ష రూపాయల వరకు రుణమాఫీ అని చెప్పినోడు లక్ష కూడా చేయకపోయి మరి ఒక్క రూపాయి ఎందుకు తగ్గించాడంటే ఒక్క రూపాయి తగ్గితే ఏమవుతుందన్నా అని మీరు నన్ను అడిగితే, ఇగో చూడండి, ఈ తొమ్మిది లక్షల మంది రైతుల కంటే ఏడు వేల ఒక వంద నలభై కోట్ల రూపాయలు మాఫీ జరిగిపోయేది, మాఫీ జరిగిపోయేది. ఈ ఒక్క రూపాయి వల్ల జరిగిన నష్టం ఏడు వేల ఒక వంద నలభై కోట్ల రూపాయల మాఫీ జరగకపోవడం, ఇవాళ ఇది ఇప్పుడున్న ప్రభుత్వం మీద భారం పడడం. దీంతో పాటు ఇంకొకటి ఏం చేసినారంటే వీళ్ళు ఒక ఐదు లక్షల ఐదు లక్షల అకౌంట్లు, ఐదు లక్షల మంది రైతుల అకౌంట్లు ఇష్యూస్ ఉన్నాయి, టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి, అందుకోసం వాటిలో రుణమాఫీ జరుగుతలేదు, అందులో డబ్బులు పడతలేమని చెప్పి ఇగో ఈ ఐదు లక్షల మంది రైతులకి పూర్తిగా ఇగో తొమ్మిది లక్షలు ప్లస్ ఐదు లక్షలు ఏవైతే ఉన్నాయో పద్నాలుగు లక్షల మంది రైతులకి రుణమాఫీ జరగకపోవడానికి గల కారణం బీఆర్ఎస్ చేసినటువంటి తప్పిదమని చెప్పడానికి ఈ వార్త వచ్చింది. ఒక్క రూపాయి కనుక వాళ్ళు యాడ్ చేసి ఉంటే, చెప్పిన మాట ప్రకారం లక్షకు లక్ష చేసి ఉంటే ఇంతమందికి ప్రయోజనం ఒనగూరుతుండే. ప్రభుత్వం ఎట్లా ఆలోచించాలి? ఎట్లయినా చేస్తున్నాము, లక్షలాది మంది రైతులకు లబ్ధి చేకూరుతా ఉంది అంటే ఇచ్చిన మాట ప్రకారం మేము మాఫీ చేస్తా ఉన్నాం, మరి ఒక్క రూపాయి చేస్తే ఏమవుతుంది అంటే ఇది అవుతుంది కాబట్టి వాళ్ళు చేయలేదు. ఆ దొంగలకు భయమైంది, ఎందుకు ఏడు ఏడు వేల కోట్లు పెట్టాలి, వీళ్ళకు ఒక రూపాయి తగ్గిస్తే అయిపోతుందని ఒక్క రూపాయి అని వాళ్ళు అనుకుంటే ఆ భారం ఎంత ఉందో చూడండి.
గత ప్రభుత్వ హయాంలో జరగాల్సిన రుణమాఫీ జరగకపోగా ఏడు వేల ఒక వంద నలభై కోట్ల రూపాయల మాఫీ నుంచి తప్పించుకున్న దొంగ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. అందుకోసమే అందుకోసమే వాళ్ళు ఈ రోజు చెప్తా ఉన్నారు మళ్ళా ఏమనంటే రెండు లక్షల రుణమాఫీల ఈ కొర్రీలు పెట్టిర్రు, ఆ కొర్రీలు పెట్టిర్రు, అదెందుకు చేయలేదు ఇదెందుకు చేయలేదు అంటే ఇట్లాంటి చేస్తే బాగుంటుందని వాళ్ళ ఆలోచన. ఇట్లాంటి చేసి తప్పించుకోవాలి, ఇట్లాంటి చేసి వీళ్ళు దొరికితే ఇక వీళ్ళని బద్నాం చేయొచ్చు అని చెప్పడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక్క రూపాయి చేస్తుంటే అయ్యేదానికి కావాలని ఆ ఒక్క రూపాయి చేయకుండా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చేసిర్రు. ఇగో ఇగో ఇది వాళ్ళు ఇచ్చిన హామీ రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినప్పుడు మొదటి రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో కూడా ఉంది, అది చేయలేదు. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో చేస్తారనుకున్నారు, అది కూడా చేయకపోగా తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే చేసిర్రు. పేరుకు లక్ష చేసి ఒక్క రూపాయి తగ్గడం వల్ల జరిగినటువంటి తప్పిదం ఏమైనా ఉందంటే ఇగో ఈ కారు పార్టీ పైన ఇప్పుడు అటాక్ కి సిద్ధమట. ఇగో అధికారంలోకి వస్తే లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల్లో హామీ ఇచ్చిన బీఆర్ఎస్ దాదాపు పద్నాలుగు లక్షల మంది రైతులకు మొండి చేయి చూపించింది. తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు మాత్రమే రుణాన్ని మాఫీ చేసింది. లక్ష ఉన్న లక్ష వరకు ఉన్న రుణాలను మాత్రం నామమాత్రంగా మాఫీ చేయడంతో సుమారు తొమ్మిది లక్షల మంది రైతులు నష్టపోయారు. దీంతో పాటు బ్యాంక్ అకౌంట్ సరిగా లేవని మరో ఐదు లక్షల మందికి రుణం మాఫీ కాలేదు. దీంతో ఈ విషయంపై ఫోకస్ పెట్టిన రేవంత్ సర్కార్ వివరాలు సేకరించే పనిలో పడింది అంటూ పూర్తిగా ఇది చూడండి ఒకసారి. అది చేయకపోవడానికి కారణం ఏంటిది అంటే ఆ సందర్భంగా ఆ ఏడు వేల కోట్ల రూపాయల భారం తగ్గించుకోవడానికి చేసినటువంటి ప్రయత్నం. ఇగో ఇక్కడ చూడండి, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన రుణమాఫీ పథకంలో పద్నాలుగు లక్షల మందికి అన్యాయం జరిగింది. ఇందులో రూపాయి తేడాతో మాఫీ పథకానికి అర్హులు కాని రైతులు తొమ్మిది లక్షల మంది ఉంటే మరో ఐదు లక్షల మంది రైతులకు బ్యాంక్ అకౌంట్లు సరిగా లేవని స్కీమ్ డబ్బులు అందలేదు. దీంతో బ్యాంకుల్లో జమ చేసిన సుమారు ఏడు వేల ఒక వంద నలభై కోట్లు తిరిగి ప్రభుత్వ ఖజానాలో వచ్చిపడ్డాయి. మూడవ వంతు రైతులకు మొండి చేయి అంటూ బీఆర్ఎస్ హయాంలో అర్హులైన రైతులకు రుణమాఫీ జరగలేదు. సాంకేతిక కారణాల సాకుతో కొందరికి మొండి చేయి చూపించగా మరికొంతమందికి లాజిక్ చూపి రుణమాఫీ చేయలేదు. దీంతో అర్హులైన రైతుల్లో మూడో వంతు మందికి ప్రయోజనం కలగలేదు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష రూపాయల రుణం తీసుకున్న రైతులు నలభై లక్షల అరవై ఆరు వేల మంది ఉంటే అయితే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే స్కీమ్ వర్తిస్తుందని కండిషన్ పెట్టారు. ఇగో ఇవాళ మాట్లాడతారు, ఈ రోజు ఈ ప్రభుత్వం గురించి మాట్లాడతారు కదా, మరి ఆనాడు కూడా కుటుంబంలో ఒక్కరికి మాత్రమే స్కీమ్ అని చెప్పి పెట్టినరు, అందుకోసమే ఒక్కరికే జరిగింది, కుటుంబంలో ఒక్కరికే జరిగింది. అయితే ఇక్కడ ఫలితంగా ముప్పై ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మంది రైతులను అర్హులుగా గుర్తించారు. దీనికి గాను ఇరవై వేల ఒక వంద నలభై ఒక కోట్లు కావాలని బ్యాంకర్లు లెక్క తేలిస్తే, కానీ ఐదేండ్ల పాటు అప్పటి ప్రభుత్వం వంతుల వారీగా రుణమాఫీ చేయడంతో కేవలం ఇరవై మూడు లక్షల మంది రైతులకు మాత్రమే సాయం అందింది అంటూ ఇక రూపాయి తేడాతో ఐదు వేల ఏడు వందల నలభై కోట్ల మిగిలింపు. ఇగో బీఆర్ఎస్ ప్రభుత్వ రుణమాఫీ అమలు విషయంలో రూపాయి తేడా చూపించి ఐదు వేల ఏడు వందల నలభై కోట్లు వెనకేసుకుంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో లక్ష లోపు రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రుణం తీసుకున్న రైతులకే మాఫీ చేసింది. అదనంగా రూపాయి తీసుకున్న సుమారు తొమ్మిది లక్షల రైతులకు మొండి చేయి చూపింది. రూపాయి ఎక్కువగా ఉందని సాకు చూపి రుణమాఫీ ఎగ్గొట్టిందని పలువురు రైతులు ఆరోపిస్తున్నారని చెప్పి వార్త. ఇగో డియాక్టివ్ అకౌంట్స్ పేరుతో పద్నాలుగు వందల కోట్లు వెనక్కి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల మంది రైతుల బ్యాంక్ అకౌంట్లలో సమస్యలు వచ్చాయి. రెగ్యులర్ గా బ్యాంక్ అకౌంట్లు ఉపయోగించుకోకపోవడంతో మెజార్టీ రైతుల అకౌంట్లు డియాక్టివ్ అయ్యాయంటూ రెగ్యులర్ గా ఉపయోగించుకుంటాడా రైతు అనేటోడు? రైతు అకౌంట్ ఎట్లా వాడుకుంటాడు? రుణమాఫీ వచ్చినప్పుడన్నా రైతు బంధు పడ్డప్పుడన్నా పోయి తెచ్చుకుంటాడు. వట్టప్పుడు ఆయనకు డబ్బులు పడనీకి ఏమైనా దందా చేస్తుండా, వ్యాపారం చేస్తుండా? పాపం వడ్లు కొన్నప్పుడు లేకపోతే ఆయన ఇచ్చిన ఏదైతే ప్రభుత్వం తీసుకుంటుందో ఆయన పంటని ఆ డబ్బులు పడితే తప్ప ఇంకా వేరే దేనికి వాడతారు రైతు? రైతు దగ్గర వేరే ఇంకేముంటాయి? వ్యాపారం చేసిన వాళ్ళకంటే డైలీ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, లేదా అప్పుడప్పుడు ఉంటాయి. శాలరీడ్ పర్సన్స్ అయితే మంత్లీ అన్న జీతం పడుతుంది, లేదంటే ఇంకా వేరే రకంగా వస్తుంటాయి. ఈయనకి ఏమొస్తాయి పాపం రైతుకి? మళ్ళీ ఎప్పుడో బ్యాంకు ముఖం చూసేది రెండే మూడు రెండు సార్లు మూడు సార్లు చూస్తాడు. ఒకసారి మాఫీ జరిగితే పోతాడు. ఇది ఎట్లయినా పదేళ్ళకు ఒకసారి జరిగింది, మాఫీ పక్కకు పెట్టాలి. ఒకటి రైతు బంధు సాయం పడితే పోయి తెచ్చుకుంటాడు. అది ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు ఇరవై మూడు దాకా మొన్న దాకా జరిగినాయి నేను చెప్పేది. ఆ ఐదేళ్లల్లా సంవత్సరానికి రెండు సార్లు ఒకసారి పోయేస్తాడు. ఒకసారి పైసలు తెచ్చుకున్నాక పెట్టుబడి సాయం అయిపోయినాక పంట పండించినాక పంట అమ్ముకుంటే మళ్ళా పడితే మళ్ళీ తెచ్చుకుంటాడు. అంతే, రెండే రెండు సార్లు తెచ్చుకుంటాడు. గతంలో అది కూడా లేకపోతుండే, ఒకే ఒక్కసారి పోతుండే. ఇలా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకే రెండు సార్లు రైతు పోయేది. కానీ అంతకంటే ముందు సంవత్సరాలలో ఒకే ఒక్కసారి పోతుండే, పంట అమ్మితే తర్వాత వచ్చే డబ్బుల కోసం పోతుండే. అందుకే యాక్టివ్ యాక్టివ్ లో ఉండవు అకౌంట్స్. సో అందుకే డియాక్టివేట్ అయినాయని చెప్పి చూపించి ఇగో వాటిని ఫ్రీజ్ చేస్తారని చెప్తారు, అకౌంట్లు ఫ్రీజ్ అయిపోయినాయని చెప్తారు రైతులకి. ఇగో అకౌంట్లు పనిచేయడం లేదనే కారణంతో బ్యాంకులు ప్రభుత్వం జమ చేసిన సుమారు పద్నాలుగు వందల కోట్లను వెనక్కి పంపించేశాయి. కానీ అప్పటి ప్రభుత్వం రైతులకి విషయాన్ని వివరించి కొత్త అకౌంట్లు ఓపెన్ చేయమనో లేక అకౌంట్లు యాక్టివేట్ చేసుకోవాలనో చెప్పలేదని అధికార వర్గాల్లో ప్రచారం ఉంది అంటూ మరి అప్పటి ప్రభుత్వం ఏం చేయాలి? ఒకవేళ అకౌంట్లు అట్లా ప్రాబ్లం ఉన్నప్పుడు డబ్బులు వెనక్కి వెళ్ళిపోతాయి ట్రెజరీకి మళ్ళీ ప్రభుత్వానికి అని అనుకున్నప్పుడు కొత్త అకౌంట్లన్నా తీయండి, లేదంటే ఉన్న అకౌంట్లని యాక్టివేట్ అయినా చేయించుకోండి అని చెప్పాలి బ్యాంకులకు వెళ్ళి. అది చెప్పలేదా? అది చెప్పకపోవడం వల్లనే అదొక నష్టం జరిగిందని చెప్తూ ఇక బీఆర్ఎస్ ని అటాక్ చేసే ప్లాన్, రుణమాఫీ జరగని రైతుల కోసం అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రత్యేక హెల్ప్ లైన్ ఏర్పాటు చేసింది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన రుణమాఫీ వివరాలను సేకరించే పనిలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పడింది. ఆ వివరాల ఆధారంగా పార్టీపై అటాక్ ఆ పార్టీపై అటాక్ చేయాలని భావిస్తోంది. ఇప్పటికే వాటి వివరాలు సేకరించారని cm revanth reddy అధికారులను ఆదేశించినట్టు తెలుస్తోంది. రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు కాలంలో రుణమాఫీ ఏ విధంగా జరిగింది, ఎంతమంది రైతులను గుర్తించారు, ఎంతమందికి ప్రయోజనం కలిగిందనే కోణంలో ఆఫీసర్లు ఆధారాలు సేకరిస్తున్నారంటూ పూర్తిగా ఈ వార్త సారాంశం ఏంటంటే, ఒకే ఒక్క రూపాయి గనక ఆనాడు కన్సిడర్ చేసి ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ లక్షలాది మంది రైతులకి లబ్ధి జరిగేది, రుణమాఫీ అయిపోయేదని చెప్తూ ఆనాడు ఏడు వేల ఒక వంద యాభై కోట్ల రూపాయలు వెనక్కి ట్రెజరీకి వెళ్ళిపోయే పరిస్థితి చేసిన తప్పిదం వల్ల. ఒకవేళ చెయ్యాలనే చిత్తశుద్ధి ఉంటే ఆ ఒక్క రూపాయిని యాడ్ చేస్తే ఎంతమంది ఎంతమందికి లబ్ధి చేకూరుతుందని చెప్పి ఆలోచించాల్సి ఉండే. పైగా వాళ్ళే చెప్పినటువంటి మాట లక్ష రూపాయల వరకు రుణమాఫీ, ఒకే రూపాయి కదా అని అనుకుంటే వాళ్ళు చేసింది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వల్ల జరిగిన నష్టమే ఇది.